నమస్తే అవధాని. వెస్ట్ బెంగాల్లో రాజకీయ సమీకరణాలు మారబోతున్నాయా? The answer is clear yes. ఎందుకంటే బీహార్లో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఓటర్స్కి సంబంధించి పెట్టినప్పుడు దాని మీద ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి, ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ రచ్చరచ్చ చేశారు. దాన్ని ఒక జాతీయ అంశంగా చేశారు. వాస్తవానికి ఆయన ఒకలా అనుకుంటే పరిస్థితి ఒక్కొక్కలా అయింది. సరికి రావాల్సిన స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్కి రావాల్సిన దానికన్నా ఎక్కువ ప్రచారం వచ్చింది. వాస్తవానికి గవర్నమెంట్ చేయాల్సిన పని ఈయన చేశాడు. ఈయన ఏమన్నాడంటే, ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్, కేంద్ర ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ కలిసి ఓట్లు చోరీ చేస్తున్నాయి అని చెప్పి ప్రచారం చేశాడు. సంభవ ప్రచారం సరైన ఫలితాన్ని ఇవ్వలేదు బీహార్లో. రెండు, దాని ప్రచారం యొక్క ప్రభావం ఎంత ఎక్కువ పడిందంటే ఈ నెల నాలుగవ తారీఖు నుంచి వెస్ట్ బెంగాల్లో ఎస్ఐఆర్ మొదలైంది. ఎస్ఐఆర్ మొదలవగానే భారీ సంఖ్యలో బంగ్లాదేశ్ నుంచి ఇంతకు ముందు దొంగతనంగా వెస్ట్ బెంగాల్లోకి ప్రవేశించిన చాలామంది వెనక్కి వెళ్ళిపోతున్నారు. వాళ్ళందరూ ఇండియాలో బతకడం కోసం, అంటే తమ దేశంలో పరిస్థితులు బాగులేవు అని చెప్పి ఇండియాలో బతకడం కోసం దొంగతనంగా ఆ సరిహద్దుల వద్ద మిడిల్ మెన్కి వాళ్ళకి డబ్బులు ఇచ్చి, ఒకతనైతే he paid around twenty five thousand tikas Bangladeshi currency pay చేసి వచ్చాడు. అంటే that is one case. In some cases it's range between six thousand, eight thousand, ten thousand, whatever it is. ఒక్కొక్కళ్ళకి పరిస్థితిని బట్టి, అవకాశాన్ని బట్టి ఒక్కొక్కలా పే చేస్తూ వాళ్ళు ఇక్కడికి వచ్చారు. అండ్ ఇప్పుడు వాళ్ళందరికీ ఏం భయం పట్టుకుందంటే, ఇలా అక్రమంగా వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళు తామ తమ పత్రాలు సమర్పించాల్సిన పరిస్థితి వస్తుంది దీంట్లో ఎస్ఐఆర్ వెరిఫికేషన్లో. So better to go back, లేకపోతే వచ్చే సమస్యలు చాలా ఎక్కువ ఉంటాయి కనుక వెనక్కి వెళ్ళిపోదామని క్యూలు కట్టి వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఎంత క్యూలు అంటే there are videos are going viral where people are in long queues. ఎంత అంటే ఎస్ అర కిలోమీటర్ కిలోమీటర్ క్యూస్ కూడా ఉన్నాయి కొన్ని చోట్ల. They are pushing each other to catch the boat to cross this border.
కొంతమంది బిఎస్ఎఫ్ వీళ్ళ దగ్గర సరిహద్దు భద్రత వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళకి చేతులెత్తి మొత్తుకుంటున్నారు, అయ్యా మమ్మల్ని మా దేశానికి పంపేయండి, ఇక్కడ వద్దు అని. ఇక్కడికి ఎందుకు వచ్చేవారు అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే మా దగ్గర పేదరికం ఉంది, అక్కడ బతికే పరిస్థితి లేదు, ఇక్కడికి వచ్చాం, ఇక్కడ ఏదో కొంత సంపాదించుకుంటూ కొంత ఇంటికి పంపుతున్నాం, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, మా దగ్గర ఏ డాక్యుమెంట్స్ లేవు కనుక మేము వెనక్కి వెళ్ళిపోవాల్సి వస్తాం, కనుక దయించి మమ్మల్ని పంపేయండి, ప్రభుత్వం యాక్షన్ తీసుకోకముందే అని చెప్పి. సరే, ఇప్పటికీ అట్లీస్ట్ పీటీఐ వార్తా కథనం ప్రకారం అయితే నిన్నటి వరకు, శనివారం వరకు I think around twelve thousand people, twelve hundred people have migrated right this one. ఇది అది సరిహద్దు భద్రతా దళాలను ఒప్పించి వాళ్ళకి తమ దగ్గర ఉన్న పత్రాలు చూపించి వెళ్ళిపోతున్న వాళ్ళు పన్నెండు వందల మంది. అది కాకుండా ఇంకొక అరవై డెబ్బై మంది వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు అన్నారు, వాళ్ళు కూడా క్లియర్ చేస్తున్నారు. ఇది ఒక క్యాంప్లో ఉన్నది. క్యాంప్ బయట వెయిట్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. The numbers are in hundreds and it may go to thousands. And వీళ్ళలో ఇమ్రాన్ అని చెప్పి ఒక అతను, పీటీఐ వార్తా సంస్థ కథనం అది కూడా దీంట్లో వచ్చింది. టైమ్ టైమ్స్ ఆఫ్ ఇండియా పత్రిక కథనం ప్రకారం, ఎకనామిక్ టైమ్స్ పత్రిక కథనం ప్రకారం అతను రెండు వేల రెండులో వచ్చాడు ఇక్కడికి. ఇప్పటివరకు అతని దగ్గర పేపర్స్లో. కానీ రెండు వేల పదహారులో, రెండు వేల పద్దెనిమిదిలో, రెండు వేల ఇరవై ఒకటిలో, రెండు వేల ఇరవై నాలుగులో అంటే అసెంబ్లీ, పార్లమెంటు, రెండు అసెంబ్లీలకు రెండు పార్లమెంటుగా అతను ఓటేశాడు. He admitted it openly. నేను నాలుగు సార్లు ఓటేశాను ఇప్పటికీ. ఏది అప్పటి నుంచి నాకు పేపర్ లేకపోయినా నాలుగు సార్లు ఓటేశాను. ఇప్పుడు మాత్రం నాకు భయం వచ్చింది, భయంతో వెళ్ళిపోతున్నాను. సో ఇలాగ ఈక్వేషన్స్ మారి చాలామంది మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. దీన్ని the officials are telling it as a reverse migration. మనకి తెలంగాణలో ఇంతకుముందు భారత రాష్ట్ర సమితి వాళ్ళు ఒక సందర్భంలో వాడారు దాన్ని, ఇది లేబర్ అంతా రివర్స్ మైగ్రేషన్ అవుతుంది వాళ్ళ వాళ్ళ జిల్లాలకని. అది ఎంతవరకు అయితే తెలియదు, కానీ ఇక్కడ ప్రాక్టికల్గా జరుగుతుంది. The reverse migration is on and where it leads అనేది ఒక క్వశ్చన్. రెండోది, ఇప్పటి వరకు వీళ్ళకి భయపడ్డారు, ఇది మిగిలిన పార్టీల వాళ్ళ కానీ మిగిలిన వాళ్ళు కానీ వీళ్ళని ప్యాసిఫై చేయడానికి, అంటే మైగ్రెంట్స్ వచ్చారు, వాళ్ళు ఓటర్స్గా ఉన్నారు, వాళ్ళని యాంటగనైజ్ చేసుకుంటే మనకి ఓట్లు పడవు, ఇబ్బంది అవుతుంది అనే కారణంగా ఇచ్చేస్తూ వచ్చారు. ఇప్పుడు క్లియర్గా చెప్పాలంటే S I R has made in West Bengal at least, మిగిలిన చోట్ల ఏమిటి ఏది అనేది మళ్ళీ వస్తాం, at least in West Bengal పాలకు పాలు నీళ్ళకి నీళ్లు తేజేస్తుంది.
ఖచ్చితంగా who are migrants అనేది తేలుతుంది. ఆ పత్రాలు లేని వాళ్ళు వెనక్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. This numbers may go to thousands surely, there is no doubt at all. లీగల్గా వెళ్ళేవాళ్ళు లీగల్గా వెళ్తారు, మళ్ళీ డబ్బులు ఇచ్చి బీఎస్ఎఫ్ వాళ్ళని పట్టుకుని ఇంకోలాగా ఇంకోలాగా, లేదా ఇదివరకు ఏ అడ్డదారిలో వచ్చారో ఆ అడ్డదారిలో వరకు వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. There are children even. వీళ్ళంతా వెనక్కి వెళ్ళిపోతున్నారు. దీని ప్రభావం ఏమిటి అంటే ఓటర్ల లిస్టు సరిచేసినప్పుడు మనం వెస్ట్ బెంగాల్ దాంట్లో అనుకున్నాం ఆల్మోస్ట్ అది sixty lakhs seventy lakhs votes పోయాయి, మళ్ళీ కొంత యాడ్ అయింది, ఇది అది అని ఏదో కొంత పడింది. బట్ ఎస్, ఓటర్స్ లిస్టును ఒక్కసారి ప్యూరిఫై చేసిన తర్వాత the remaining will standard. వాళ్ళు ఓటేస్తారు. వాళ్ళు ఓటేస్తే ఇప్పుడు వెస్ట్ బెంగాల్ పరిస్థితి అంటే లాస్ట్ టైమే బీజేపీ వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీని భయపెట్టింది, చాలా సీరియస్ ఫైట్ ఇచ్చింది. Now the situation is going to change better for B J P surely. ఎంత బెటర్ అవుతుంది ఏమిటి అనేది ఎలక్షన్స్ దగ్గరకు వచ్చి తెలుస్తుంది. ఒకటి. రెండోది, బీజేపీని నమ్ముకుంటే ప్రయోజనం ఉంటుంది, కాంగ్రెస్తో ఉంటే ప్రయోజనం ఉండదు అని చాలా రాజకీయ పార్టీలకు ఒక అవగాహన అయితే కలిగింది. దానికి చాలా క్లియర్ ఉదాహరణ ఏమిటంటే బీహార్. బీహార్లో వచ్చిన ఫలితాల తర్వాత అందరి ఆలోచనలు మారుతున్నాయి. That is one. And తాజాగా మరి what instigated Owaisi we don't know, but senior Owaisi made a statement. బీహార్లో we are going to support N D A provided they met some of our demands అని చెప్పొచ్చాడు. వాస్తవానికి బీహార్లో ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ గవర్నమెంట్కి ఎవరి మద్దతు అవసరం లేదు. B J P has on its own gain large number of seats, followed by R J D, both are partners. Sorry, J D U, both are partners. R J D కాదు, తప్పు. ఇప్పుడు మద్దతు అవసరం లేని ప్రభుత్వానికి నేను మద్దతు ఇస్తాను అని చెప్పి కొన్ని కండిషన్స్ చెప్పాడు Owaisi. Why he spoke like that? Is there any change in the perspective, in their angle, view point? ఎందుకంటే అవసరం లేని పార్టీకి నీకు మద్దతు అవసరం ఉంది, వాళ్ళు కంప్లీట్ కంఫర్టబుల్ స్ట్రెంగ్త్లో ఉన్నారు. What is the necessity to extend support for them? So there seems some perspective change in other parties. That's where the things go.
అండ్ వెస్ట్ బెంగాల్లో కనుక బీజేపీ ఈ సరతో వచ్చిన అడ్వాంటేజ్తో పాటు if it was able to create an atmosphere where we are going, we are sure to come to power అనే పరిస్థితి క్రియేట్ చేస్తే, that's what has created Revanth Reddy in Telangana. Elections టైంలో చూసుకోండి, రేవంత్ రెడ్డి క్రియేట్ చేసిన ఒక అద్భుతమైన ఇదేమిటంటే ప్రక్రియ, we are coming to power అనే సిచ్యుయేషన్ క్రియేట్ చేసాడు. పవర్లోకి వచ్చారా రారా, అది వచ్చేదా వచ్చినప్పుడు ఇది అంత ఎలక్షన్స్ అయిన తర్వాత, but he created such a situation where everybody believed that Congress is coming to power. The same situation may take place in West Bengal. ఎందుకంటే పరిస్థితి మారుతుంది, బంగ్లాదేశీయులు వెళ్ళిపోతున్నారు, ఇక్కడ పరిస్థితులు బాగులేవు అనే మూడ్ క్రియేట్ అయిన మరుక్షణం the atmosphere will turn in favour of B J P, which will positively end up in result in elections surely. And this will be a tough fight between B J P and Trinamool Congress surely, but at the same time B J P will have its own advantage by doing all these things. ఈ ప్రక్రియలు అన్నీ చేయడం ద్వారా బీజేపీ అద్భుతమైన అడ్వాంటేజ్ తీసుకోగలుగుతుంది ఇన్ ఆల్.